రైట్, ఇక మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
ఈ దౌర్భాగ్యం ఇటువంటి వెధవ నాకు ప్రత్యర్థిగా ఉండడం వల్ల దాని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఏర్పడింది కాబట్టి మాట్లాడుతున్నా. మరలా కూడా నేను మాట్లాడినటువంటి ప్రతి మాటకి కట్టుబడి ఉన్నా, నాకు ఏమాత్రం సంబంధం ఉందని చెప్పి నువ్వు రుజువు చేసినా నేను దేనికైనా సిద్ధం, ఎటువంటి శిక్షకైనా సిద్ధం. కాబట్టి నువ్వు కర్ణాటక ప్రభుత్వం చేత చేయిస్తావా, కేంద్ర ప్రభుత్వం చేత చేయిస్తావా, ఏ ప్రభుత్వం చేత విచారణ చేయించినా నాకేం భయం లేదు, విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావు. నీ మాట మీద నువ్వు నిలబడి నీకు నీతి నిజాయితీ ఉంటే నేను చెప్పినటువంటి రెండు అంశాల మీద నిలబడు, మూడో అంశం మీద నీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఇచ్చి సహకరించి దాని ద్వారా ఇదిగో ఇది వాస్తవాలు నేను బయట పెట్టానని చెప్పి ఆధారాలతో సహా మాట్లాడాలి తప్ప నీవు నోటితో మాట్లాడేది ప్రతి ఒక్కటి నోరు తెరిస్తే అబద్ధం తప్ప నిజం మాట్లాడినటువంటి నువ్వు మాట్లాడేటువంటి మాటలు విశ్వసనీయత ఉండదు. నిష్పాక్షికంగా దర్యాప్తు జరుగుతుందని నేను భావిస్తున్నా. ఖచ్చితంగా ఈరోజు కూడా పేపర్లు వచ్చాయి, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు అని చెప్పి చెప్పుకుని వచ్చింది. ఎవరున్నారో ఎవరు లేరో తెలియకుండా మాట్లాడడం నాకు అలవాటు లేదు. సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి ఉటంకించా. కాబట్టి ఎవరనేటువంటి ఆ పేర్లు కూడా నేను చెప్పదలుచుకోలే. కాబట్టి రేపు వచ్చినటువంటి వాస్తవాలు వెలుగు చూస్తే ఎవరి పాత్ర ఎవరెవరి పాత్ర ఉందో కూడా అర్థమవుతుంది. కాబట్టి నేను ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ మీద కూడా పోలీసులు విచారణ చేపట్టారు. ఆ పాస్ ఏ విధంగా చేరింది, ఎందుకంటే నా తాతంత వ్యక్తిగతంగా కానీ లేదా ముఖపరిచయం కానీ ఏమీ లేనటువంటి వ్యక్తి కాబట్టి అతనికి నా పాస్ కారు పాస్కు సంబంధించినటువంటి జెరాక్స్ ఏ విధంగా సేకరించాడు అనేటువంటి దాని మీద విచారణ చేయమన్నా ఎఫ్ఐఆర్ కూడా కట్టాం. మా పిఏ కంప్లైంట్ ఇచ్చాడు, దాని మీద ఎఫ్ఐఆర్ కూడా కట్టి విచారణ ప్రారంభించారు. నీకేదన్నా అవకాశం ఉంటే ఎఫ్ఐఆర్ కట్టుంది, నువ్వు వెళ్ళి చెప్పయ్యా ఇదిగో వీళ్ళ సంబంధాలు ఉన్నాయని చెప్పి రుజువు చేయి, అంతే తప్ప నా కన్సర్న్లో రేవు పార్టీ జరిగింది, రేవు పార్టీలు వెధవా నీకు అలవాటు కన్నా నాకు అటువంటి అలవాటు లేదు, అటువంటి అలవాటు లేనటువంటి వాటిని నేను. కాబట్టి లేని అలవాటు నీకున్నటువంటి అలవాట్లు ఇతరులకి నువ్వు ఆపాదించడానికి ప్రయత్నం చేయడం సరైనటువంటి పద్ధతి కాదు. నీకు నీతి లేదు, నిజాయితీ లేదు, నీ బ్రతుకే అట్లాంటిది. నీ మాటకు విలువ ఉండాలనుకుంటే నువ్వు చెప్పినటువంటి దానికి కట్టుబడి ఆధారాలతో రుజువు చేయడానికి సిద్ధమైతే రా, మాట్లాడు. లేదు నా నోరు ఇంతే, నా నోరు ఈ విధంగా మాట్లాడుతూ ఉండాల్సిందే అనుకుంటే నువ్వు మాట్లాడుకుంటే చేయగలిగేది ఏమి ఉండదు.
ఒక ఎమ్మెల్యే పాస్ అంత ఈజీగా వేరే వాళ్ళకి వెళ్తుందా సార్? అట్లా జిరాక్స్ తీసుకునేంత యాక్సెప్టెన్స్ ఉంటుందా?
అంటే మామూలుగా జెరాక్స్ తీసుకోవడానికి యాక్సెప్టెన్స్ కూడా ఏం లేదు ఈరోజు.
అంతే.
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎక్కడన్నా ఎమ్మెల్యే కారు పార్క్ అయింది, వాడు ఫోటో తీసుకొని జెరాక్స్ తీసుకుంటున్నాడు, పోయి కలర్ ప్రింట్ తీసుకుంటున్నాడు.
ఇప్పుడు దీనికి యాడింగ్ క్వశ్చన్ సార్, ఇప్పుడు కేవలం మీ ఒక్కరిది ఎందుకు చేసిర్రు, మరి మిగతా ఎమ్మెల్యేలు
నేనేం చెప్పేది, ఏ ఎమ్మెల్యేదో దొరికింది, ఇప్పుడు నా దగ్గర దొరకబట్టే నా దగ్గరికి వచ్చాను, మిగతా ఎమ్మెల్యే దొరికితే వాళ్ళ మీదకి పోయింది, వాళ్ళ గురించి మాట్లాడినాడు. అట్లా ఉన్నటువంటి దాంట్లో ఆ కారుకు ఉన్నటువంటి పాసు నా కారు పాస్ చేరిందన్న దాని మీద, ఎందుకు చేరిందనే దాని మీదనే ఎఫ్ఐఆర్ ఇచ్చాను. అతనికి ఎక్కడి నుంచి సేకరించాడనేటువంటిది కూడా సాక్ష్యాలతో సహా పోలీసులు వాళ్ళ విచారణలో తేలుతుంది. పోలీసు విచారణలో తేలిన తర్వాతనే కదా వాస్తవాలు వెలుగు చూస్తాయి. లేదు నాకు సంబంధించినటువంటిది ఏదైనా ఉంటే ఎవరిచ్చారనేటువంటి దాని మీద, ఎట్లా వెళ్ళిందనే దాని మీద కదా ఎఫ్ఐఆర్ ఇచ్చాం. ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీకు ఇచ్చాం.
అసలు ఎవరికి వెళ్ళింది సార్ ఆ కాపీకి సంబంధించి?
అంటే ఎవరికి వెళ్ళింది ఆ స్టిక్కర్?
అదే తెలియాలి కదా, పోలీసు విచారణలోనే కదా తెలియాలా.
అంటే మీరు అంటున్నారు అతనికి ఎలా వెళ్ళింది అని చెప్పి అంటున్నారు, ఎవరు అతను అని చెప్పి మీకు ఏమైనా ఐడియా ఉందా?
అవును, అసలు తెలియదు. ఆ కారు అందుకే కదా, ఆ కారు వ్యక్తితో కానీ, ఆ కారు ఓనర్తో కానీ, ఆ కారుతో కానీ, లేదా ఆ కారుకు సంబంధించినటువంటి వ్యక్తులతో కానీ ఏమి సంబంధాలు లేవు. ఆ కారు పాస్ అతనికి ఎట్ట వెళ్ళింది, ఏ విధంగా వెళ్ళింది అనేటువంటిది పోలీసు విచారణలో తేలాలి కాబట్టి పోలీస్ కంప్లైంట్ లాడ్జ్ చేసాం, ఎఫ్ఐఆర్ కట్టాం
అది కంపల్సరీ మీరు జిరాక్సే అనుకుంటున్నా సార్?
అంటే గోపాల్
అని చెప్పారు. ఇన్ఫర్మేషన్ మామూలుగా కంపల్సరీగా అది చూసినటువంటి వాళ్ళు లేదు, మామూలుగా చూసినటువంటి వాళ్ళు స్టిక్కరు ఇది మామూలుగా వాళ్ళు ఇంకా ఏమి అనౌన్స్ ఏం చేయలేదు.
అంటే మీకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందా? కాదు, స్టిక్కర్ అని చెప్తున్నా.
చూసినటువంటి వాళ్ళు ఇది స్టిక్కర్ జెరాక్స్ అని చెప్పి చెప్పారు. ఎందుకంటే దాని మీద లోగో ఉండేది.
అది జిరాక్స్ టైప్ లేదు సార్, అది జిరాక్స్.
వాళ్ళు చెప్పినటువంటి మాట నేను చెప్పాను. అందుకని దానికి సంబంధించిన దాంట్లో పూర్తిగా వస్తే అసలు ఒకవేళ స్టిక్కరే దొంగతనం జరిగిందా, పోలీస్ కంప్లైంట్ కూడా అదే ఇచ్చాం, స్టిక్కరే దొంగతనం చేశారా, లేదనుకుంటే ఆ స్టిక్కర్కి సంబంధించినటువంటి ఫోటో జెరాక్స్ తీసి పెట్టారా, దాని మీద కూడా విచారణ చేయమన్నాం. ఎందుకంటే ఆ ముద్దాయి దొరికితే కదా విచారణ జరుగుతుంది, విచారణ జరిగితే కదా వాస్తవాలు వెలుగు చూస్తాయి. అందుకని చెప్పి మన మీద కంప్లైంట్ లాడ్జ్ చేసాం.
సార్ అసలు ఎమ్మెల్యేకి ఎన్ని స్టిక్కర్స్ ఇస్తారు? మీ ఇచ్చిన స్టిక్కర్స్ మీ దగ్గర భద్రంగా ఉన్నాయి
నా దగ్గర ఉన్నాయి. ఎమ్మెల్యేకి 3 స్టిక్కర్లు ఇస్తారు, 3 స్టిక్కర్లు ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా ఆ స్టిక్కర్ ఏమన్నా మ్యానుఫ్యాక్చర్ చేశాడా, ఏం జరిగింది అనేటువంటి వాస్తవాలు ఎవరు తెలుస్తాయి? మన డిస్కషన్లో కాదు కదా, మనకు మామూలుగా విచారణలో తెలుస్తుంది. మామూలుగా అతను తీసుకొచ్చి విచారిస్తే స్టిక్కర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా వచ్చిందని తెలుస్తుంది.
ఇప్పుడు మీరు ఆధారాలు
సార్ ఇప్పుడు
గోపాల్.
ఉన్నాయంటారు, ఆయన దగ్గర ఆధారాలు ఉంటే సమర్పించమని మీరు అంటారు. ఆయన దగ్గర ఆధారాలు ఉన్నాయి. జూన్ 4 తర్వాత నేను ఎంక్వైరీ చేయమని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
ఒరే ఈరోజే కేంద్ర ప్రభుత్వం ఉంది, అందుకని నువ్వు యాక్చువల్గా ఏం పడలే. నేను అదే చెప్పా, కేంద్ర ప్రభుత్వం సిబిఐ విచారణ, నువ్వు రేపు కోర్టులో వెయ్యి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఈ విధంగా ఉంది, నా మీద అనుమానంగా ఉందంటే నేను ఓకే అని చెప్పి చెప్తాను. పోయినసారి కూడా సిబిఐ విచారణ అంతే కదా, నెల్లూరులో కోర్టు ఫైల్ మైలైనప్పుడు విచారణ ఉందనుకుంటే నేను వెళ్ళి కోర్టులో సరేనని చెప్పి చెప్పిన తర్వాత సిబిఐ విచారణ జరిగింది. దేనికైనా విచారణ, కేంద్ర ప్రభుత్వానికైనా విచారణకైనా ఒక గైడ్ ఉండాలి కదా. ఏమీ ఆధారం లేకుండా కారు స్టిక్కర్ ఎవరితో ఉందనే దాని మీద నా మీద విచారణ జరగదు కదా. కాబట్టి నా మీద విచారణ జరిపించాలనుకున్నప్పుడు దానికి సంబంధించి నిబద్ధతతో మనం వెళ్ళి ఇదిగో ఈ విధంగా ఉంది వెళ్దామని చెప్పి వెళ్ళాలి. నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాననే దానికి రెడీగా ఉన్నాను.
సార్? మీకు బెంగళూరు పోలీసులు మీకు ఫోన్ కాల్ ఏమైనా వచ్చిందా, మీ పలానా స్టిక్కర్ మీ దగ్గర ఉంది?
చేయలేదు, చేయలేదు, చేయలేదు. నాకు ఎవ్వరు చేయలేదు, నాతో ఎవరు మాట్లాడలేదు, నాకు ఎవరు ఫోన్ చేయలేదు,
ఇప్పుడు ఫామ్ హౌస్ ఓనర్ గోపాల్ రెడ్డి ఉన్నారు సార్, సార్ ఆయన పరిచయం కూడా లేదా సార్?
నాకు సంబంధం లేదు, పరిచయం లేదు.
అంటే
అందుకే నేను చెప్పింది, ఆ ఫామ్ హౌస్ ఓనర్ నాకు పరిచయం ఉన్నాడు కదా, ఆ పరిచయాలైనా బయట పెట్టి ఇదిగో ఈ సంబంధాలు ఉన్నాయి, ఫోన్ మాట్లాడితే ఇప్పుడు నువ్వు నా దగ్గరికి ఈరోజు వచ్చి మాట్లాడావు, నీతో సంబంధం ఉన్నట్టు కాదు కదా. కాబట్టి నాతో పరిచయం ఉందా, ముఖ పరిచయం ఉందా, సంబంధం ఉందా, ఏముందనేటువంటి దానికి నేను కూర్చొని చెప్తాను. చంద్రబాబు నాయుడు కూడా రేవు పార్టీలో ఉన్నాడని చెప్పి చెప్తా. చంద్రబాబు నాయుడు కొడుకు.